ఆ, చెప్పండి అన్న, మీ పేరు చెప్పండి.
ఆధార్ కార్డు పెంచింది మేడం. నా పెన్షన్. నా పేరు మిర్జా మేడం, షేక్ మిర్జా.
ఆ,
నా ముస్లిమ్స్.
ముస్లిమ్స్. ఏం పేరు?
షేక్ మిర్జా.
మీర్జా, షేక్ మీర్జా. ఎన్ని సంవత్సరాల నుంచి తిరుపతిలో ఉంటున్నారు?
నేను పుట్టి పెరిగింది ఈ ఊరే మేడం.
పుట్టి పెరిగింది ఈ ఊర్లోనే, కానీ ఆ, మీకు ఆధార్ కార్డు ఆ, ఆధార్ కార్డు జారిపోయింది.
ఆధార్ కార్డు ఉండింది మేడం, అది దారిపోయింది.
డూప్లికేట్ ఇస్తారు కదా,
అది లేదు మేడం, అది కాల్చిపోయింది, నంబర్ తెలియదు, చిన్న పిల్లలు మేడం అప్పుడు, దానివల్ల మేడం.
డూప్లికేట్ తీసుకోవాలి కదా. ఆ ఇప్పుడు అప్లై చేసుకుంటే ఇస్తున్నారు కదా సచివాలయాల్లో, గ్రామ సచివాలయాల్లో కూడా ఇస్తున్నారు కదా.
మూడు సార్లు చేయించాను మేడం. అది కాదు మేడం, మూడు సార్లు చేయించాను, కాలే.
ఆ
పాత రేషన్ కార్డు చెల్లదని చెప్పేస్తాను మేడం.
ఇప్పుడు మీరు కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోవచ్చు, ఆధార్ కార్డుకి అప్లై చేసుకోవచ్చు.
పాత రేషన్ కార్డు నాకు లేదు మేడం. ఇప్పుడు నేను రేషన్ కార్డులో ఉన్నాను, పాత రేషన్ కార్డు ఉంది మేడం.
ఉన్- ఉంది కదా, అది తీసుకొని మీరు సచివాలయంకి వెళ్ళి నాకు ఆధార్ కార్డు అప్లై చేసుకోవాలని మీ ఉంటున్న డోర్ నెంబరు plus current bill ఇచ్చినా కానీ మీరు ప్రూఫ్ కావాలి కదా.
మేడం అన్నీ చేయించాం madam. మేడం మీరు ఎట్లా చేయించాను మేడం అందుకే.
మీ మేము చేపించడం కాదు బాబు, మీరు ఎక్కడైతే ఉంటున్నారో మీ దగ్గర ఉన్న కరెంటు బిల్లు ఉంటుంది కదా, కరెంటు బిల్లులో డోర్ నెంబర్ వస్తుంది అనమాట.
ఆ,
దాన్ని బేస్ చేసుకొని మీకు ఆధార్ కార్డుకి అప్లై చేసుకోవచ్చు.
వాళ్ళమ్మ బాడిగింది ఉండేది, బాడిగింది ఉండేది వాళ్ళమ్మ.
ఆ అవును, బాడిగింట్లో ఉన్న కరెంటు బిల్లు ఇస్తారు.
సరే మేడం, రేపు ఫోన్
నా కరెంట్ బిల్ అయితే ఉంది.
ఆ ని- అయ్యో అట్లాగని నేను అనట్లేదండి.
చేస్తాను, మీరు చేయించండి మేడం, ఎట్లా మీరు.
నేను మీరేం చెప్తున్నారంటే మీకు ప్రాసెస్ చెప్తున్నాను, మీరు ఉన్న దగ్గర, అందుకనే మీకు కార్డు ఇచ్చింది నేను.
నా నేను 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 చేస్తాను, చేసి మీకు ఫోన్ చేస్తాను.
ఆ, ఓకే అండి, సరే. ఆ.